వేసి అలా వీధుల్లో తిప్పారు. తిప్పిందంతా మొత్తం దేవుణ్ణి చూపించారు. వాళ్ళు ఎలా కొట్టారు, ఎలా వీధుల్లో తిప్పారు, ఎలా చేశారు అవన్నీ చూపించుకొని వీధుల్లో తిప్పారు. మీరు చెప్తుంటే అవన్నీ గుర్తు చేసుకుని కొన్ని సిలువ జ్ఞానాలు గుర్తు చేసుకుంటున్నప్పుడు అలా ఏడుపు వచ్చిందంట. అలా ఏడుపు వచ్చింటే మన కొరకే ప్రాణం పెట్టారు, మన కొరకే రక్తం చిందించారు, మన కొరకే దెబ్బలు తింటున్నారు, మన కొరకే ప్రాణం విడిచిపెట్టారు. ఎంత గొప్ప దేవుడి కోసం మనం ఏమి చేయలేదని చాలా దుఃఖమే ఏడుపే వచ్చింది. కానీ మరి నాకు ఇంకా ఏమనిపించలేదు తమ్ముడు. చాలా మంచి మాటలు చెప్పారు నిజంగా. Thanks తమ్ముడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
Praise Lord. మీరు చెప్తా ఉంటే దేవునికి సిలువ ఎలా వేస్తారో, మరి ఆయన ఉమ్ము సైతానికి సహించాడు. మరి మనం చేసిన పాపానికి మరి పక్కన మళ్ళీ నొక్కుకొచ్చారు. మరి తిరిగి మన కోసం దేవుడు వచ్చాడు. మరి దేవుడు ఎంత మన కోసం ఆయన కల్వరి సిలువలో బలియాగం అయిపోయాడు. మీరు చెప్పుతుంటే అవన్నీ మేము గుర్తు చేసుకున్నాము. దేవునికి మరి ఏమి ఇచ్చినా రుణం మేము తీర్చుకోలేము. ఎంత గొప్ప దేవుడు అంటే, ఎంత మంచి దేవుడు అంటే అసలు ఆయన ప్రేమకు ఎలకట్టలేము. ఆయన ప్రేమకు ఏమిచ్చినా ఆయన రుణం మేము తీర్చుకోలేము. ఆయన మన కోసం ఆయన కల్వరి సిలువలో ఎన్నో చిన్న ముళ్ళు గుచ్చుకుంటే మనం తట్టుకోలేము. అలాంటిది మన కోసం ఆయన గొల్గొతా కొండపైకి ఆయన సిలువను మోసి మన కోసం ఆయన వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకు తెలియట్లేదు, వీళ్ళని క్షమించని దేవుడు ఎంత ప్రేమ మన మీద చూపిస్తున్నాడంటే, మన మీద మా బిడ్డల మీద చూపిస్తున్నాడంటే అసలు ఆయన ప్రేమ అసలు ఎంత గొప్పది. అసలు దుంటిదైన దానిలో అట్టి మధురమైన ప్రేమ అయినది. ఆయన ప్రేమకు అసలు ఎక్కడ ఎక్కడ అసలు ఆయన ప్రేమకి ఎంత చెప్పినా తక్కువనే, ఎంత చేసినా మనము తక్కువనే అనిపించింది. అసలు అంత గొప్ప దేవుడు మనకు దొరికినాడంటే అసలు మనం చేసిన పాపాల కోసం ఆయన మన ఆలోచనల, మన తలంపుల, మన నోటి చోటు చేసిన ప్రతి పాపాలతో ఆయనకు కల్వరి సిలువలు ఆయనకు మొలలు కొట్టి ఆయనను ఎంతగానో హింసించినారు, ఎంతగానో కొరలతో కొట్టినారు. మనం చేసిన నడకల, సూపుల, తలంపుల, ఆలోచనల ఎన్నో పాపాలు చేశాము. ఆ పాపాల కోసం నా బిడ్డలు నరకానికి వెళ్తున్నారు, నా బిడ్డల కోసం నేనే పోతా మరణిస్తానని దేవాతి దేవుడు భూలోకము పరలోక రాజ్యం వదిలేసి మన కోసం ఆయన దిగి వచ్చినారు. అందుని బట్టి దేవునికి ఎంత మన తల్లి కానీ మన తండ్రి కానీ ఎవరు మన కోసం మరణించలేదు.
మన కోసం ప్రాణం పెట్టలేదు. అంత గొప్ప దేవుడై ఉన్నాడు ఈయన, అంత మంచి దేవుడై ఉన్నాడు ఈయన. ఆయన ప్రేమ, జాలి ప్రేమ, ఆయన ప్రేమకు ఏమిచ్చినా అసలు ఆయన ప్రేమకు మనము, ఆయన రుణము మనము తీర్చుకోలేము. ఎంత చేసినా మనము తక్కువనే. ఆయనకు ప్రేమ ఎంత గొప్ప ప్రేమ అంటే అసలు ఆయనకు చెప్పలేము. అంత ప్రేమ మన మీద చూపిస్తున్నాడు. ఆ ప్రేమకు తగ్గట్టుకు మనము ఆయన పని, ఆయన బాధ, ఆయన కన్నీరు, ఆయన మన కోసం ఎందుకు చచ్చిపోయిన ఆయన పని మనము కరెక్ట్ గా చేయాలని నాకు అట్లా అనిపించింది. చాలా బాధ అనిపించింది, చాలా వేదన అనిపించింది. చిన్న మాటలు దేవుని దీవించబడును గాక.
లేచిరాడు బ్రదర్. మరి దేవుడు మరి మన కొరకు, మన పాపాల కొరకు మరి సిలువలో మరణించి మరి ముళ్ళ కిరీటము ధరించుకున్నాడు. మరి సిలువలో మరి సిలువను మోసారు. మరి అన్ని గుర్తు చేసుకుంటే చాలా బాధ అనిపించి చాలా కన్నీరు వచ్చింది. మరి దేవుడు ఎంతగానో మరి మన పాపాల కొరకు, మరి మన పిల్లల కొరకు ఎంతగానో మరి ఆయన మరి సిలువలో బలియాగమయ్యారు. మరి మనము చేసిన పాపాల కొరకు మరి ఆయన మరి మన కొరకు ఆయన రక్తాన్ని చిందించాడు. మరి అవన్నీ గుర్తు చేసుకుంటే మరి చాలా బాధ అనిపించింది. మరి దేవుడు మరి మన కొరకు మరి సిలువలో మరణించారు. మరి మనము కూడా అనేక మందికి మనము కూడా దేవుడు ఇలా మనము తగ్గించుకోవాలి అని ఈ లోకంలో తగ్గించుకునే మనసుని, ఎదుటి వాళ్ళని ప్రేమించే మనసుని ఇవ్వాలని మరి ఈ మాటల ద్వారా అర్థమైంది. మరి దేవుడు ఎంతగానో మన కొరకు, మన పాపాల కొరకు కోసం మరి దేవుడు ఎంతగానో తగ్గించుకున్నాడు. నువ్వు సైతం కూడా భరించాడు. మరి ముళ్ళ కిరీటము పెట్టుకున్నాడు. మరి ఇట్లాగే మనము కూడా ఈ లోకంలో మరి ఆయన కొరకు మనము జీవించాలి. ఆయన కొరకు మరి అనేక మంది మారమన్నందుకు మీకు వందనాలు. మరి చిన్న మాటలు దేవుడు దీవించిన గాక.
Praise Lord brother, praise Lord sisters. మరి దేవుడు లోకానికి వచ్చాడు. మరి సిలువలో ఆయనకు అందరం కలిసి మరి పాపులని దోషాలతో ద్వేషించాము. సిలువలో వేయబడ్డాం, సిలువ మోపించాం. మరి 102 సార్లు కింద పడిన చరిత్ర చేరుతుంది. 3 సార్లు మరి సిలువ మోసం పడ్డాడు మా దేవుడు మన కోసం. చేయంత కాలంతా మరి ఫేస్ అంతా గాయాలైపోయింది. సిలువలో మరి కొరడాలు కొట్టేశారు కొరడా దెబ్బలతో భయంకరమైన మరి ముళ్ళు కిరీట పెట్టారు.
చేతులకు సుత్తితో శిలతో కొట్టారు. మరి దాహం వేస్తుందంటే మరి చేతి చిలుకనిచ్చారు. అంత సిలువలో అంత బాధ అవుతూ దేహమంతా చిందేసింది, రక్తం అంతా పోయింది. అంత బాధలో కూడా దేవుడు ఎవరిని తిట్టలేదు. ఎంత ప్రేమ, తల్లి మర్చిన తండ్రి మర్చిన మరువని ప్రేమ. మరి తన దేవుని కూడా ప్రార్థిస్తున్నారు. ఇది వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు కనుక వాళ్ళని క్షమించండి అని. మరి ఇంత గొప్ప ప్రేమ ఎక్కడ చూడలేదు. దేవుడు మరి గొర్రె పిల్లల ఈ లోకానికి వచ్చాడు, మానవ చేతులు ద్వేషించబడి చంపబడ్డాడు. ఆయనకు మహిమ కలుగున కాక. మేము నేర్చుకున్న పాఠం ఏంటంటే, ప్రతి ఒక్కరు యేసు ప్రేమ క్షమించాలి. మరి ఏంటంటే మా కోసం దేవుడు దేవతలు లేవు, మరి జీసస్ మాత మా కోసం మరణించి ముక్తం చేయమన్నాడు. ఆయన నామానికి మహిమ కలుగును కాక. ఎక్కడ శత్రువులను ప్రేమించని చెప్పలేదు. మరి ఇక్కడ తండ్రి ఏమంటే, శత్రువులను కూడా మీరు ప్రేమించండి, వాళ్ళు నా ప్రేమ చూపించండి, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవకండి అని చెప్పండి. మహాగరునికి రియల్ హీరో అని చెప్పొచ్చు. ఆ దేవాది దేవునికి ఘనత మహిమలు చెల్లించును కాక. ఈ చిన్న వాక్యం ముగిస్తున్నాను తండ్రి. ఆమేన్.
ప్రేజుడు తమ్ముడు, ప్రేజుడు అందరికీ. ఆయన శిలువలో మన కోసం పెట్టిన ప్రేమ త్యాగం కోసం చూస్తూ ఆయన చేతికి శీలలు వేశారంటే, అయ్యో నేను చేసిన ప్రతి పాపములు ఈ చేతులతో చేసిన పాపాల కోసం ఆయనకి శీలలు వేశారు. ఈ తలంపులతో ఎన్నో తలంపులు ఆలోచన చెడ్డగా చేసిన దానికి ముళ్ళు కిరీటం పెట్టారు. నిజం ఒక్క దాహం అంటే నీళ్ళు అంతకు సరిగ్గా మన ప్రాణం ఎంత అల్లాడిపోతుందో అని దాహం దాహం అన్నప్పుడు కూడా నీళ్ళు ఇవ్వకుండా చిలకనిచ్చారంటే ఎంత ఎంత మన పాపాల కోసం ఆయన భరించారు, ఎంత త్యాగం చేశారు. ఆయన ఎంతో ఆ సిలువకి ఆ శీలలు అలాగ మేకలు పొడుస్తుంటే రక్తం సుల్లమని తిల్లినట్లు కనిపించి ఎంత ప్రాణ త్యాగం చేశారో మన కోసం. మనం ఎందుకు ఆయన బాగా తెలుసుకోలేకపోతున్నాము? మనం ఎందుకు ఆయన మాట వినలేకపోతున్నాము? ఎంత త్యాగం పరలోకం నుండి భూలోకానికి వచ్చి ఆయన బిడ్డలుగా మనల్ని రక్షించుకోవడానికి కోసం, మన పాపాల కోసం, విమోచన కోసం ఆయన సిలువలో ఎంత త్యాగం చేసి ఎన్ని కొరడాలు దెబ్బలు, ఆ దెబ్బలు ఆ మల్లింతో పడడము, ఆ సిలువకేయడము, చీరలేయడము అవన్నీ గుర్తు చేసుకుంటే ఎవరు చేయలేని త్యాగం చేశారు. తల్లిదండ్రులు పెట్టలేని ప్రాణం పెట్టారు. దానికి ఏమిచ్చి కూడా మనం రుణం చెల్లించుకోలేము. ఎంత గొప్ప త్యాగమూర్తికి మనం ఏమిచ్చి కూడా రుణం చెల్లించలేము. ఎందుకు ఆయన మాటకు లోపడలేకపోతున్నాము, ఆయన మాట వినలేకపోతున్నాము. ఒక తల్లి ప్రసవాదన పడేటప్పుడు ఎందుకు బ్రతుకున్నానా చనిపోతే వచ్చిందని ఒక్క 5 నిమిషాల కోసమే తల్లి వేదన పడుతుంది కదా. మరి ఆయన మరి అందరూ కూడా మనం అందరూ కూడా ఆయన బిడ్డలు కాబట్టి ఆయన కూడా ఈ బిడ్డలు అందరూ ఈ ప్రసవ వేదన తండ్రి ఎన్నో గంటల గంటలుగా తండ్రి ఆయన వేదన పడి సిలువకెక్కారు. మనల్ని అందరినీ ఆయన కన్నారు. నిజమే, ఆయన అంత వేదన పడి ప్రసవ వేదన పడి ఈ బిడ్డల ఈ సంతానాన్ని చూసి సంతోషించడానికి అంత వేదన పడి సిలువకెక్కారు. ఈ సంతానం అంతా ఆయన మాట ఎందుకు వెనక లోపడలేక ఆయనకి ఆజ్ఞలు గాయకొనలేక తండ్రి ఆయన గాయపరుస్తూ ఇంకా కన్నీరు కారుస్తూ ఆయన దుఃఖపడుతూ బాధపడుతూ నలుకొడుతున్నమే. ఎందుకు మేము ఇలా ఉండలేకపోతున్నామని ఎంతో తట్టుకోలేనంత బాధాకరంగా ఉన్నది. ఈ మాటలు వినందుకు, చెప్పినందుకు, ఇచ్చిన మాటలకు దీవి సాక్ష్యం, ఈ మాటలు దీవించి ఆశీర్వదించిన కాక. ఆమేన్.